నమస్కారం, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడు గ్రామంలో కొలువై ఉన్న శ్రీశ్రీశ్రీ అత్రి అనసూర్య దత్తాత్రేయ ఆశ్రమం దినదినాభివృద్ధి చెందుతుంది. వేలాది మంది భక్తులు ఆశ్రమాన్ని సందర్శించి, స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందుతున్నారు. తాము ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది అని భక్తుల విశ్వాసం. ఈ సందర్భంగా ఆశ్రమం వ్యవస్థాపకులు, ప్రధాన నిర్వాహకులు, దత్త సేవకులు మారుతి వీరయ్యతో జబర్దస్త్ టీవీ ప్రతినిధి దాసరి అనిత ముఖాముఖి. దత్త సేవకులకు, భక్తులకు మా ప్రత్యేకం.
అత్రి అనసూర్య దత్తాత్రేయ ఆశ్రమము మరి ఈ మధ్య పంచమ వార్షికోత్సవం కూడా జరిగింది. ఈ గుడి ప్రత్యేకత వీరయ్య గారిని మనం తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమ. పరమహంస రామానంద గురుభ్యో నమ. మాతా మల్లమ్మ తల్లి గురుభ్యో నమ. కృష్ణానంద గురుభ్యో నమ. మాతా మంకమ్మ గురుభ్యో నమ. అది ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామం. ఇది శ్రీ శ్రీ అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమం. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో స్వామిని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ అప్పటి నుంచి ఇట్లే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ కార్యక్రమాలు స్వామి మే నెల పదిహేనో తారీఖు శుద్ధ చావన పౌర్ణమి ఏకాదశి వైశాఖ వైశాఖ శుద్ధ పౌర్ణమి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటికి రెండుసార్లు కళ్యాణం చేయడం జరిగింది. అలానే స్వామికి ప్రతి పౌర్ణమి పౌర్ణమి అన్నదానం, ప్రతి అనఘాష్టమి కార్యక్రమం చేస్తుంటాం. మా గురుగారి ప్రేరణతో ఈ గుడి ప్లేస్ తీసుకుని రెండు వేల పదమూడులో గురువుని చేరటం జరిగింది. ఆయన ప్రేరణతో ఈ గుడి నిర్మించడం. ఇక్కడ గ్రామ భక్తులు పుచ్చకాయల ప్రభాకర్ గారు నవగ్రహాల మండపానికి సహకరించారు. పుచ్చకాయల ప్రభాకర్ గారు పుచ్చకాయల ప్రభాకర్ గారు ధ్వజస్తంభానికి సహకరించారు. శ్రీధర దేవదత్త గారు గుడికి శిఖరం కోసం ఒక ఇరవై ఆరు వేలు ముప్పై వేలు వాళ్ళు సహకరించారు. దేవశెట్టి పౌర్ణ పౌర్ణి గారని ఆయన ధ్వజ మన గుడి మెయిన్ ప్రధాన ద్వారబంధాన్ని సహకరించారు. రాయల ముత్తయ్య గారు గుళ్ళో ఉన్న దత్తాత్రేయ స్వామి విగ్రహానికి సహకరించారు. ఇలానే ప్రతి ఒక్కరు కొద్ది కొద్దిగా సహకరించుకుంటూ కొద్ది గొప్ప నేను రాడ్ బెండింగ్ చేస్తూ నా దాంట్లో మినిమం ఒక నాలుగు రోజులు నా ఖర్చులకు వాడుకొని ఒక నాలుగు రోజులు గుడి ఖర్చులకు వాడుకుంటూ ఇలా గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడి ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా భక్తి పరంగా వచ్చి వాళ్ళు మొక్కున్న వాళ్ళకి శ్రీదత్త చరణం మమ అంటే నీ వెనకాలే ఉన్నానంటూ ఆ స్వామి కోరికలు వాళ్ళ కోరికను కోరుకున్న కోరికలన్నీ తీర్చి సంతు లేని వారికి సంతు, పెళ్లి కాని వారికి పెళ్లి కావటం, సుఖ సంతోషాలు ఇవ్వటం, ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం స్వీకరించటం, ప్రతిదీ ఏదైనా సరే శ్రీదత్త చరణం మమ అంటే నేనున్నాను రా అని అందరినీ సహకరిస్తూ ఆయన సర్వదా కాపాడుతూ సర్వదా రక్షిస్తుంటాడు. జయ గురుదత్త.
శ్రీదత్త గురుదత్త.
శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం ఇది.
తప్పు తప్పుగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ శూద్రుడు ఉన్నాడు అనుకోండి, నువ్వు బ్రాహ్మణు అయ్యుండి గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలంటే
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ దత్తాత్రేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మరి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి మొత్తాన్ని రాతి కట్టడంతో చేశారండి. మరి పైన స్లాబ్ నుంచి కూడా అసలు ప్రతిదీ ద్వారాన్ని కూడా మొత్తం రాతి కట్టడాలతో ఉన్నది.
గురువు పదార్థం నీకు అందదు. అందుకని జన్మం అంటే కాబట్టి ఈ మనం ఏం చేస్తున్నామంటే గురువు దగ్గర చేరకముందు ఈ నేను అనేటువంటి అహంకారం చేత అందరినీ తిరుగుతున్నాం, చూస్తున్నాం, అన్నీ చేస్తున్నాం.
ఇక్కడ మరి స్పెషల్ ఏంటంటే మన గణపతిని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు.
కాబట్టి గురువు ఏం చేస్తాడంటే తద్విద్య ప్రణిపాతేన అని గురువు దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుంటాడు.
ప్రతి భక్తుడికి కోరిన కోరిక అంటున్నారు. ఇక్కడ శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటున్నాడు.
నీ పాదాల మీద నేను చేస్తాను
మరి గురుదత్తుడు ప్రతి మనిషికి కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటాయి.
లేపి నువ్వేం చేస్తావంటే గురువు తన పైన ఉండి నిన్ను కింద ఉంచేసి ఈ విధంగా.
చదువుకునే వారికి చదువు విద్యాభ్యాసం కోసం కూడా వస్తున్నారు.
కాబట్టి ఈ విధంగా పట్టినప్పుడు గురువు నీ పైన వచ్చినప్పుడు గురువు మంత్రం నీ పైన ఉంటుంది.
పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు జరుగుతున్నాయి.
గురువు గారి యొక్క మంత్రం నీ పైన ఉంటుంది.
ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగాలు లభిస్తున్నాయని ఇక్కడ భక్తులు చెప్తూ ఉన్నారు. ఆశ్రమంలో మళ్ళీ శివాలయం కూడా ఉంది.
రబ్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకోండి.
ఇక్కడ మళ్ళీ శివలింగం కూడా ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా సోమవారం పాటు అభిషేకాలు కూడా
రెండు అరచేతులు రబ్
అభిషేకాలు జరుగుతాయి.
జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం అయితే ఇక చెప్పకలేదు కాదు. ప్రతి నెల నెల రోజుల పాటు అభిషేకాలు, దీపాలతో ఉత్సవాలన్నీ జరుగుతూ ఉంటాయి.
రెండు అరచేతులు కూడా కళ్ళ మీద పెట్టుకొని చేతులు.
ఓం సాయిరామ్. మరి గురువారం ప్రతి గురువారం వారం ఇక్కడ సాయిబాబాది అభిషేకం జరుగుతూ ఉంటుంది.
జై బోలో గురుదత్త స్వామికి, సద్గురు సాయినాథ్ భగవానికి.
ఈ నెలలంతా ఇక్కడ సాయిబాబాకి అభిషేకాలు, పూజలు, హారతులు అన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రతి గురు ప్రతి గురువారం రోజు ఇక్కడ మరి సాయిబాబాకి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అర్చన, కాగడ హారతులు, పన్నెండు గంటల హారతి, మళ్ళీ సాయంత్రం హారతులు కూడా జరుగుతుంటాయి. భక్త మహాశయులు ప్రతి గురువారం వచ్చి ఇక్కడ సాయిబాబాని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. మంగళ విదాయచ గురుశుక్ర శనివచ్చ రాహు నమః.
సుఖాసనం అంటారు.
మరి ఇక్కడ నవగ్రహ మండపంలో ప్రత్యేకమైన పూజలు ప్రతి శనివారం జరుపుకుంటూ ఉంటారు.
సుఖాసనం అంటే వంగ
శని త్రయోదశి సందర్భంగా మరి నవగ్రహాల పూజలు, శనీశ్వరుడికి కూడా తైలాభిషేకం కూడా జరుపుకుంటారు.
ధ్యానం చేస్తా ఉంటే అది చేస్తుంటే అంటే దానికి
రాహుకేతు పూజలు కూడా స్పెషల్గా జరిపించుకోవడం జరుగుతూ ఉంటుంది.
ధ్యానం ధ్యానం చేయడానికి నియమాలు ఏంటంటే
ఆశ్రమంలో పంచముఖాంజనేయ స్వామిని ప్రత్యేకంగా దక్షిణ ముఖాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దక్షిణ ముఖంగా మరి ఊరికి కవచంలాగా ఉంది హనుమాన్ గుడి అంటున్నారు. శని శని త్రయోదశి పూజలు, ఆకు పూజలు ఇక్కడ అంగరంగ వైభవంగా ఇక్కడ భక్త మహాశయులు జరుపుకుంటూ ఉంటారు.
అన్నీ కూడా సైలెంట్.
ఇంకా ఇద్దరికి అందరు ఎలాగా సహకరించారు అలాగనే ఇక్కడ ఇద్దరికి శివాలయం ఉంది. ఆ శివాలయానికి బండి మాధవరావు, చర్చి వీరబాబు విగ్రహదాతకు ఇచ్చాడు. కోటి నాగరాజు కొన్ని డబ్బులు ఇచ్చాడు. ఇలా ఇప్పుడు నా మొన్న పోయినసారి ఈ ఐదో పచ్చి వార్షికోత్సవానికి ఈ సర్పాలని ఆదిశేష జంట నాగులు ప్రదర్శించాం. ఈ పుచ్చకాయల ప్రభాకర్ గారి చెల్లె సుగనమ్మ గారని ఆమె ఆదిశేషునికి సహకరించేది. అదే జంట నాగులకి ఏరే వాళ్ళు దరిదాపు చాలా దూరం నుంచి వాళ్ళు సూర్యాపేట దగ్గర నుంచి కూడా వచ్చి సహకరించారు. అలా ఇప్పుడు ఈ మండపాన్ని స్లాబ్ వేద్దామని చెప్పేసి ఒక ఇరవై పిల్లర్లతో అరవై రెండు పొడుగు ముప్పై ఏడు అడుగులతోని ఇరవై పిల్లర్లు పెట్టి కన్స్ట్రక్షన్ చేపించి ఉంచాను.
ఓకే.
దీనికి ప్రస్తుతానికి ఇంకెవరు సహకారం రాలేదు. పుచ్చకాయల మాధవరావు గారు మాత్రం ఒక యాభై వేలు ఇచ్చాడు. ఇలానే ఇప్పుడు ఇరవై వేలు ఈ రెండు లక్షలు పెట్టుబడి పెట్టా. ఇక అట్లా ఇప్పుడు ఒక ఆరు లక్షలు అయితే ఈ స్లాబ్ ముగిస్తుంది.
దయ ఉన్న మహారాజులు ఎవరైనా సరే ఈ స్లాబ్కి సహకరిస్తూ ఈ పిల్లర్లకు కూడా స్లాబ్ వేసుకుందా అని చెప్పేసి మొన్న అట్లే వాచుకోవచ్చం చేస్తుంటే గాలి దుమ్ములు వర్షాలు వచ్చేసి టెంట్లు కట్టుకుంటే టెంట్లు పడిపోయాయి, చాలా ఇబ్బంది జరిగింది. అన్నదానం చేస్తుంటే కూడా జనాలు ఆ టెంట్లు పడిపోయి అన్నదానానికి కూడా ఇబ్బంది జరిగింది. అలానే దయున్న మహారాజులు ఎవరైనా సరే ఈ దత్తాత్రేయ స్వామి దయ వాళ్ళ వైపు గ్యారంటీగా ఉంటుంది. అలానే ఈ స్లాబ్కి సహకరిస్తే ఇప్పుడు వారు డబ్బు పూర్వంగానే ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఉసుక కానీ, అదే లేదా సిమెంట్ కట్టలు కానీ, అదే లేదా కంకర కానీ, అదే సువ్వలు కూడా ఒక పాతి క్వింటాలు పడుతున్నాయి. ఆ సువ్వలు పాతి క్వింటాలకు సువ్వలు కానీ రెండు వందల సిమెంట్ కట్టలు పడతాయి, ఒక అరవై టన్నుల ఇసుక పడుతుంది, ఒక మూడు టిప్పర్లు కంకర పడుతుంది. వీటికన్నిటికి కూడా సహకరించి ఈ దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రలు కాగలని అందరూ కూడా ఎల్లవేళ ఈ దత్తాత్రేయ స్వామి కృప తీసుకుంటూ దత్తాత్రేయ గుడికి ఈ గుడి నిర్మాణంలో ఉండటంలో సహకరించమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. అందరు దయుండి ఈ స్వామి దయతో మీరు ఈ స్వామి గుడికి సహకరించగలరని కోరుతూ జయ గురుదత్త, జయ గురుదత్త. దత్త సేవకుడిని నా నా cell number double nine four nine five one double five zero eight, మళ్ళీ double nine four nine five one double five zero eight. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
ఇక్కడయా టెంపుల్ సార్ ఇది. స్తంభం కా ధ్వజస్తంభం కానుకోవాలా? దత్త శ్రీ గురుదత్త. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ గూడూరుపాడు శ్రీ శ్రీ అత్రి అనసూర్య ఆశ్రమం గురుదత్తాశ్రమంలో మరి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది. వేలాది మంది భక్తులు దర్శించుకుంటున్నారు. మీరు కూడా రండి, దర్శించుకోండి. కెమెరామెన్ వినోద్తో దాసరి అనిత, Khammam TV, జబర్దస్త్ టీవీ. జై గురుదత్త, శ్రీ గురుదత్త.